డిపార్ట్మెంట్ వాళ్ళు మేము దగ్గరుండి తీసుకుపోతామని చెప్తేనే కదా పంపించింది. ఏం సార్ ఇది? సార్ రండి, మీరు తీసుకెళ్తామని చెప్తేనే కదా నేను పంపించినాను.
మీతో పాటు వచ్చినా సార్ మీది అది కాదు సార్.
కొట్టడం ఏంటి సార్?
ఈ దోపిడీ రాజ్యంతో ప్రవేశమే సార్ ఇది.
మీ ముందర కొడితే ఇట్లా సార్?
ఇది రాజరెడ్డి రాజ్యమా అంటే అంబేద్కర్ రాజ్యాంగమా?
సార్ మీ ముందరే కొట్టినారు.
కొట్టినారు సార్.
అడగండి.
వెళ్ళిపోండి.
ఎందుకు సార్? ఎందుకు చెప్పండి, మేము ఏం చేస్తున్నాము?
పద్ధతి కాదు, వెళ్ళిపోండి.
సరే వెళ్ళిపోతాము. మీరు ప్రభాకర్ రెడ్డి మీద కేసు బుక్ చేయండి, మా వాళ్ళని కొట్టండి. ఎఫ్ఐఆర్ బుక్ చేయండి, నేను స్టేషన్కి ఇప్పుడు వస్తాను, ఎఫ్ఐఆర్ బుక్ చేయండి. మీరు స్టేషన్ కాడికి పోదాం.
పోనీ మేడం.
మీరు ఎఫ్ఐఆర్ బుక్ చేయాల్సిందే.
చేస్తాం.
మేము స్టేషన్ నుంచి కదిలేదు లేదు.
ప్లీజ్ మేడం, మేడం ప్లీజ్.
ఏం సార్, నేను స్టేషన్ కాడికి వస్తాను, ఎఫ్ఐఆర్ బుక్ చేయండి అని చెప్తున్నాను. ప్రభాకర్ రెడ్డి కొట్టడానికి హక్కు లేదు. డిపార్ట్మెంట్ వాళ్ళు మీరు ఉన్నారు కదా, యాక్షన్ తీసుకోండి.
తీసుకోమా.
నేను రాజకీయంగా ఉన్నాను కాబట్టి నన్ను వద్దన్నారు. ఓకే, రైతులు పోయి ఒక కాగితం ముక్క ఇస్తామని చెప్తే కూడా దాన్ని కూడా తీసుకోకుండా గంగుల ప్రభాకర్ రెడ్డి గారు రైతుల్ని మీద దాడులు చేయడం జరిగింది. రైతు మీద దాడి చేసినారు. ఇప్పుడు కేసు పెట్టడానికి పోతున్నాము. వాళ్ళు తీసుకుంటారా లేదా అనేది చూడాలా, లేదంటే ఎన్నికల కమిషన్ కి కంప్లైంట్ చేయడం జరుగుతుంది.